భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. ముందుగా మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి లక్షణాలు, బలాలు, సవాళ్ళు. కర్కాటక రాశి పోషణ మరియు సున్నితత్వం. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది. పోషణ, సున్నితత్వం మరియు భావోద్వేగ లోతుకు ప్రతీక. ఇది జల మూలకంతో ముడిపడి ఉంది. ఇది దాని అంతర్ముఖ మరియు సానుభూతి స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రాథమిక లక్షణాలు: పాలకుడు చంద్రుడు, మూలకం జలం, గుణం చరరాశి, స్వభావం స్త్రీ, సౌమ్య, సమ, ప్రాణి నీటి జీవులు, శరీర భాగం గుండె, వర్ణం ఎరుపు, తెలుపు, గులాబీ, దిక్కు ఉత్తరం, రోజు సమయం రాత్రి మరియు సంధ్యా సమయంలో బలంగా ఉంటుంది. ప్రకృతి ధాతువు లేక ఖనిజం, వస్తువులు అరికెలు, అరటిపండ్లు, దూర్వాగడ్డి, పండ్లు, గడ్డలు, సువాసన గల ఆకులు మరియు కర్పూరం, అరటి. శరీర భాగాలు కుడివైపు ఉదరం. మరణానికి కారణం పిచ్చి, వాయువు, వ్యాధి లేదా ఆకలి లేకపోవడం. నివాస స్థలం కాలువ, నీటితో కూడిన లోయ, గడ్డి మైదానం, నీటి జలాశయం, ఒక ద్వీపం లేదా ఇసుక బీచ్, దేవదూతలు సందర్శించే అందమైన ప్రదేశాలు. కర్కాటక రాశి వారు సాధారణంగా పోషణ, సున్నితమైన మరియు అంతర్ముఖులు. వారి కుటుంబం మరియు ఇంటిని విలువైనదిగా భావిస్తారు మరియు తమ ప్రియమైన వారికి భద్రత మరియు సౌకర్యం కల్పించడంలో ఆనందిస్తారు. వారి బలమైన అంతర్దృష్టి మరియు సానుభూతి వారిని గొప్ప శ్రోతలు మరియు స్నేహితులుగా చేస్తాయి. అయితే వారి తరచుగా మారే ఆలోచనలు గల స్వభావం మరియు గతంలో నివసించే ధోరణి కొన్నిసార్లు వారికి సవాళ్లను కలిగిస్తాయి. కర్కాటక రాశి వారి బలాలు: పోషణ మరియు సున్నితత్వం, బలమైన అంతర్దృష్టి మరియు సానుభూతి, విధేయత మరియు భక్తి, సృజనాత్మకత మరియు కల్పన, ఇంటిని మరియు కుటుంబాన్ని ప్రేమించే స్వభావం.
కర్కాటక రాశి వారి సవాళ్లు: తరచుగా ఆలోచనలు మారటం మరియు అసురక్షిత, గతంలో నివసించే ధోరణి, అతిగా ఆలోచించడం మరియు చింతించడం, మ్యానిప్యులేషన్ మరియు పాసింగ్ దూకుడు ప్రవర్తన, వారి సొంత అవసరాలను విస్మరించడం.
మొత్తం మీద కర్కాటక రాశి అనేది పోషణ మరియు సున్నితమైన రాశి. ఇది వ్యక్తులకు లోతైన భావోద్వేగ సంబంధాలను మరియు అనుబంధాలను ఏర్పరచుకోవడానికి అనుమతిస్తుంది. వారి అంతర్దృష్టి, విధేయత మరియు సృజనాత్మకతతో కర్కాటక రాశి వారు వారి చుట్టూ ఉన్న వారి జీవితాలను పోషించడంలో మరియు మెరుగుపరచడంలో గొప్ప సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అయినప్పటికీ వారి మూడీ స్వభావం మరియు గతంలో నివసించే ధోరణి వంటి వారి సవాళ్లను వారు గుర్తించి పరిష్కరించుకోవడం చాలా ముఖ్యం. వారు అలా చేసినప్పుడు వారు భావోద్వేగ నెరవేర్పు మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపగలరు. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్, షేర్, సబ్స్క్రైబ్ వల్ల నా ఛానల్ ఇంకా ముందుకు వెళుతుంది.